ఇచ్చారు scene.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Cake cake అండి. Chowdary గారు
దా.
మాట్లాడానా?
మాట్లాడు.
మాట్లాడదాం.
అలాగే కేక్ పెట్టిన ఒక నిమిషం.
కేక్ అయిపోయినా బాగుంటుంది. మీరు వదిలేండి, అవన్నీ తర్వాత చూడొచ్చు.
బాబు, చేతుల నిండా పడతాయి మళ్ళీ అంతా.
ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చండి బాబు. మీరు ఈ ఫోన్ ఎవరిదో ఇలా
నాదే నాదే.
ఇది కొంచెం టేబుల్ కొంచెం ముందుకెళ్తుందా?
అంటే సుబ్బారావు గారు మీరు కూడా నుంచుంటే బాగుంటుంది.
వెళ్తుంది.
ఒకసారి ఫోటో ఫోటో
రైట్ రైట్ రైట్.
లోపల
సుబ్రహ్మణ్యం చాలు
ఒక నిమిషం ఉండు.
రండి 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 తమ్ముడు, మీరు రండి, యూత్ ముందు రండి.
ఎవరికి
దా దీపు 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 దీపు
కళ్యాణ్ గారు రిస్క్.
ఏదైనా కళ్యాణ్ Kalyan happy birthday to you, happy birthday
పైన నెయిల్స్ ఉన్నాయి. దా sir
నాకు పెడుతుంటే నేనే మీకు పెడతాను
to happy birthday to you too.
మీకే పెడతారు. దండి.
బాబు. రైట్,
నేను పెడతాను.
చాలా ఫోటో తీ తమ్ముడు. ఏ రావు కదా.
స్పూన్స్ లేవా?
కొంచెం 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 అంత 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 అంత.
కొత్తది. అదే చేస్తున్నారు ఫోటోలు.
నేను నేనే పెడతాను
కళ్యాణ్ నువ్వు రావాలి.
నేను పెడతాను, నేనే పెడతాను.
నీకు, నేనే పెడతాను.
వద్దు, మేము పెట్టాలండి మీ పుట్టినరోజుకి.
అలా కదరా బాబు, వద్దు నాకు.
ఏంటి మీ దత్త పుత్రుడండి
రండి, మీరు ఫోటో తీయండి బాగా.
చిన్నది చిన్నది.
ఇది ఓకేనా? ఫోటో ఫోటో ఫోటో
శంకరు. శంకరుదా తినకండి.
వద్దు,
శంకరు
దా దా, దా.
శంకర్ పెడతాను.
మన శంకర్
తమ్ముడు మనశంకర ప్రసాద్ గారు వచ్చారు.
అలాగే పెడతానండి, వదిలేండి. నేను నాకు నేను కుర్రవాడిని.
తమ్ముడు అమ్మ మామూలుగా లేదు.
అది బలెటుడు బలెటుడు. అలాగే నాగాగు దా రండి, నేనే పెడతాను.
తీసేయండి చాలు.
సుబ్బారావు రండి మీకు. సుబ్బారావు ఇలా రమ్మను సరే.
సార్ మీరు రండి తమ్ముడు, తెలుసుకో.
సుబ్బారావు మీరు రండి. దా బాబు,
రండి రండి
రండి రండి.
లైన్లో వద్దు, లైన్లో.
తర్వాత వస్తుంది బకెట్. మీ ఇద్దరు రండి.
ఫోన్లో తీశారు.
ఆడు తీసేస్తాడు లేదా ఆడికి తెలుసు. అది ఏదో ఆగింది చూడు,
కళ్యాణ్
చూడు, అది కార్డు పెట్టాలి చూడు. మనోడు మంచి ప్రొఫెషనల్.
నేను సుబ్బారావు మీరు రండి, మీకు పెడతాను.
ఇది కార్డు
వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం.
బాబు శశి,
ముందు అదేమనండి, ముందు అదేమనండి.
వస్తున్నా.
అతను ఫోటో తీసుకుని సుబ్బారావు రమ్మను.
ఒక్క సార్ సార్ మనం మాట్లాడు.
సుబ్బారావు రేపు ఎడిట్ చేయండి తర్వాత
ఎంత లాగినా రావట్లేదు. మనోడు ప్రొఫెషనల్
దా దా ఆయన పెట్టాం.
పెట్టేశారు.
ఇంకా ఉన్నారండి, అక్కడ ఉన్నారు.
సార్. చౌదరి గారు చూడండి,
నేను నేను కళ్యాణ్
నేను పెడతాను.
ఇందులో పోతుంది దీపు. ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ దిగండి ఫోటో.
గురువు గారు కళ్యాణ్ గారు అని ఆంధ్ర సోలార్ అండి మనోడు సోలార్.
ఒకటి రెడీగా చేసుకొచ్చావా?
యాక్చువల్గా మనోడు hang out ఇంకా రాలేదు.
Thank you. Fans fans మీ గురించే వెండి పెరిగిపోతుంది, మీ గురించే వెండి పెరిగిపోతున్నాయా? దా బాబు,
దా, దా, సతీష్ అందరూ నుంచోండి.
సార్ సార్ నుంచోండి.
కళ్యాణ్ నువ్వు అక్కడికి వెళ్ళి ఒకసారి.
దా తమ్ముడు నుంచో, బండి తమ్ముడు నుంచో.
ఇదిగో శశి, నువ్వు ఒకసారి తీసుకుని ఏ వద్దు, పాట పాట వద్దు బాబు, వద్దండి బాబు.
వస్తున్నా. సార్ ఒకసారి ఇలా చూడండి.
కళ్యాణ్ నువ్వు కనబట్లా నాకు.
చిన్నపిల్లలు చిన్న పిల్లలు.
అరే అందరూ కెమెరా ఆఫ్.
ఇలా చూడండి ఒకసారి.
ఈరోజు
దీపు దీపు ఆ, ఇది చెప్పండి.
మాట్లాడు.
Thank you
ఈరోజు మంచి మనిషి, నిగర్వి, ఎవరికైనా కష్టం అంటే ముందుండి నేనున్నానని నడిపించేటువంటి వ్యక్తి, మా యువతకి ఎంతో ఆదర్శప్రాయులు, మాకెంతో ఇష్టమైన వ్యక్తి.
thank you
రాజమండ్రి గోదావరి నడిబొడ్డున గోదావరి ఎలా ప్రవహిస్తుందో రాజానగరం నియోజకవర్గ ప్రజల్లో అయితేనేంటి, మా గుండెల్లో అయితేనేంటి, వీరన్న చౌదరి గారు అలా కొలువై ఉంటారు. అటువంటి స్థానం మాకు సంపాదించుకున్నటువంటి ఈయనకి మేము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ కష్టం అని నేను మొన్న ఎవరిని తీసుకెళ్ళినా కూడా మా కుర్రోళ్ళకైతేనేంటి, ప్రజలకైతే ఏంటి, ఎవరికైనా సరే వెంటనే స్పందించి నాకు తెలిసినటువంటి నాయకుల్లో ముఖ్యమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వీరన్న చౌదరి గారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఈయన ఎన్నో మరెన్నో జరుపుకోవాలి. మాలాంటి యువతకి మంచి సందేశాన్ని ఇచ్చి ఈయన మమ్మల్ని ముందుకు నడిపించాలని మనసారా కోరుకుంటూ ఈయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
thank you thank you thank you thank you. నాయకత్వాలు వద్దు, మనందరం స్నేహితులు మిత్రులు.
దా నీ ఫోటో దిగు, ఎంత బాగుంది.
సరే
గ్రూప్ ఫోటో రండి.
ఏమండి సుబ్బారావు మీరు వచ్చేయండి చెప్తాను.
సుబ్బారావు గారు రండి, మీరు ఉన్నారా?
సరిపోద్దండి
వద్దు వద్దు, చాలు చాలు, మాట్లాడదు మాట్లాడతాను.
ఫోన్లో.
Okay thank you.
Okay. అయ్యో నాకిస్తే ఎలా సుబ్బారావు, నీకే ఇస్తాను ఎలాగి? అదే దాన్ని స్వీట్
కొంచెం
నేను నేను నీకు పెడతాను, నీకు షుగర్.
ఫోటో ఉండండి, ఫోటో ఫోటో.
రైట్, తీసుకోరా నువ్వు, నువ్వు తిను. రైట్
చాక్లెట్ తీసుకోండి అందరూ.
చాక్లెట్ ఎవరున్నారు అందరికీ పిల్లలకి
రైట్
మనోడికి ఇచ్చా, మనోడు మళ్ళీ చేస్తారు. నీకు వచ్చా? మనోడు చేస్తారు.
తీసుకోరా?
సీన్ ఎలా చేయడు?
సుబ్బారావు. ఏమండి ఈ కేకు మీరు కళ్యాణం పెట్టి మనోళ్ళందరికి పెట్టి.
ఎలా చూడండి.
ఉదయాన్నే కేక్ వెళ్ళాలంటే
ఓకే, thank you అన్న. ఒక వీడియో ఇవ్వ నాకు, ఆ సెలవు వేస్తాను. ఇది సెలవు తెచ్చారు.
చాలా వేస్తారండి కళ్యాణ్
అగో అది వేసుకో
అది కాదు,
గురుగారు.
కలిసా Chowdary గారు, కలిసా చౌదరి గారు.
అలాగే సార్, అలాగే sir, thank you sir. Lakshminarayana గారు ఇదిగో శశి, ఈయన మా సోషల్ ఈయన మా సోషల్ మీడియా ఇన్ఛార్జ్.
ఒరే మీ వాళ్ళే వెల్మస్ వెల్మస్ డాన్.
మీరు
టైగర్
కేసరి.
వెలమ కేసర్ అని పేరు హ్యాపీ బర్త్డే.
మాట్లాడండి.
Thank you అండి, thank you sir, thank you very much.
అలా చూడండి, ఫోటో ఏం చూడండి.
మీరు నాకు ఇస్తున్నారు చాక్లెట్లు ఈ వయసులో చాక్లెట్.
మీరు అటు వాయిస్ ఇవ్వండి.
ఈరోజు మన బీజేపీలో సీనియర్ నాయకులు వీరన్న చౌదరి గారు బర్త్డే సందర్భంగా మరి వారి మీద అభిమానం, ఆప్యాయత కలిగి ఉన్న మేము వచ్చి వారిని అభినందనలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజులు నూరు చేసుకోవాలని కోరుకుంటూ వారికి ఇంకా ఉన్నత పదవులు రావాలని, ప్రజలకి ఉపయోగకరమైన పనులు ఎన్నో చేసి ఈయనకి ప్రజాసేవకి ఇంకా పునరంకితం అవ్వాలని కోరుకుంటూ వారికి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
మాస్టర్ ఇలా చూడండి.
సార్, మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడు,
దాదా సుబ్బారావు రా.
రండి సుబ్బారావు.
ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ పుట్టినరోజు కాకుండా అన్ని పుట్టినరోజులు కూడా ఇంకా ఘనంగా చేసుకోవాలని.
Thank you sir. ఘనంగా పండగలో తిట్టుకుంటారు
<laughs>
అంటే పండగ ముందు అయిపోతే గొడవ లేకపోయేదండి.
ఓకే సార్.
పండగలో వచ్చేసింది ఈసారి తారీఖులో.
Thank you sir. Thank you
బాగానే ఎవరు బాబు
బాబు కాస్త
sir.
ఏమంటే మీరు మీరు కలుద్దాం, చెప్తా నాకు.
ఇవాళ
ఆపేట ఉణుకొస్తుందండి.
ఇవాళ చాలా శుభదినం. ఇవాళ ఏంటంటే మా బీజేపీలో సీనియర్ లీడర్ చౌదరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వీరికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కూడా జన్మదిన శుభాకాంక్షలు, ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఏం లేదు సార్, ఏ ముక్కను ఉన్నాడు పుట్టానండి యాక్చువల్గా
హ్యాపీ బర్త్డే.
అవును అవును,
లక్ష ఉన్నాడు. ఈ పండగ పదకొండు పన్నెండు పదమూడు వస్తే నాది పండగ అయిపోయి వస్తుందండి. పద్నాలుగు పన్నెండు పదమూడు పదిహేను వస్తుంటే అయిపోతుందండి.
అలా ఆయన ఆయన డైరెక్షన్లో వెళ్ళాలి. అది అక్కడ ఒక ఆయన ఉంటాడు డైరెక్టర్.
సినిమా మీ సినిమా మేము పక్క నుంచారా?
ఏ పండురా రెండో సార్, రెండో అబ్బాయి కేరళ కేరళ
ఎవరు? సుబ్బారావు గారు, ధన్యవాదాలు మీకు కూడా.
కేరళలో చదివే అబ్బాయి
కేరళ చదివే అబ్బాయి.
అబ్దా బాబు. పిల్లలకే పెట్టాలి ఎక్కువ.
ఏమన్నా సార్, ఏమన్నా సార్
Thank you బాబు.
సుబ్బారావు గారు,
అలా కేసులు అంటే పలుకుతుంది.
కాదు, ఇప్పుడు
నేను ఆపదలో ఆదుకునే వెళ్ళనండి.
రైట్,
ఇప్పుడు పండు
తీసుకుంటారు. నాకు పెట్టద్దు, నాకు పెట్టద్దు. లేదు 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 నాకు రైట్.
కొద్దిగా కొద్దిగా
ఒరే ఆ ఏరియా
ఓకే
మా నాయ మా నాయకులు, మాకు అత్యంత ప్రియమైన నాయకులైనటువంటి,
ఆగు.
బయట
మాకు ఏ కష్టం వచ్చినా ముందుండి ఆదుకునే మా నాయకులు, మా అత్యంత ప్రియమైన నాయకులైనటువంటి శ్రీ నీరుకొండ వీరన్న చౌదరి గారికి జన్మదిన శుభాకాంక్షలు మేము మా గ్రామమైన పుణ్యక్షేత్రం గ్రామం తరపున తెలియజేస్తున్నాము.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఆయన జరుపుకోవాలని, మాలాంటి వాళ్ళందరికీ కూడా ఆయన మాలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన ముందుంచి నడిపించాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ ఆయన ఈ సంవత్సరం అత్యున్నత పదవిని పొందాలని కోరుకుంటున్నాను. జై నీరుకొండ, జై జై నీరుకొండ.
అలాంటి అలాంటి వద్దు, వద్దు.
బాగుంది.